ఇంకొకటి, దళితులంటే ఎంతో చిన్న చూపు, దళితులంటే ఎంతో చిన్న చూపు. ఇవాళ నా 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 పేరు మీద తెలుగుదేశం కుల మీడియాలో బ్రేకింగ్స్ వేస్తున్నారు. ఒక దళిత శాసనసభ్యుడిగా నా బాధ్యతలు నేను ప్రతిపక్షంలో ఉండి గట్టిగా మాట్లాడుతున్నామని, ఏదైతే ప్రభుత్వం చేసేటటువంటి తప్పుల మీద నిలదీస్తున్నామని ఇవాళ ఒక తప్పుడు వార్తను క్రియేట్ చేశారు, బ్రేకింగ్స్ వేస్తున్నారు. నేను వైఎస్ఆర్సీపీ కండ వేసుకోలేదని, జగన్మోహన్ రెడ్డి గారు మా అధ్యక్షులు వర్యులు నన్నేదో మాట్లాడారని తప్పుడు వార్తలు. సిగ్గనిపించదా మీకు? కొంచెమన్నా సిగ్గనిపించదా మీకు? నిజంగా మా అధ్యక్షులు మాకిచ్చే స్థానం ఏంటో తెలుసా? వారి పక్కన కుర్చీ వేసి కూర్చోబెట్టడం, ఇది మా స్థానం మా అధ్యక్షుల దగ్గర. మమ్మల్ని కాదు మాట్లాడేది, మీకు చిన్న చూపు దళితులంటే. మీకు దళితులంటే లెక్కలేదు, అవహేళన చేస్తారు. ఏ నా మెడలో కండవ జారి పడిపోయింది, నేను గమనించుకోలేదు. మరి నా ముందే కామినేని శ్రీనివాస్ గారు ఉన్నారు, ఈయన మెడలో కూడా కండవలేదు. కామినేని శ్రీనివాస్ గారు మీ కులమనా? ఏ మీకుందా దమ్ము ధైర్యం? కామినేని శ్రీనివాస్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్యానెల్లో వచ్చి నిలబడ్డాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాడని మాట్లాడి స్క్రోలింగ్ వేసే దమ్ముందా మీకు? మేమందరం కూర్చున్న దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు కూర్చున్న దగ్గర ఉన్నారు కదా కామినేని శ్రీనివాస్ గారు ఇక్కడ. మీకు దమ్ముందా? అంటే దళితుల మీద మాత్రమే స్క్రోలింగ్లు వేస్తారా? ఈ కామినేని శ్రీనివాస్ గారి మీద వేసే దమ్ము లేదా? ఏ పవన్ కళ్యాణ్ గారి మెడలో కండు ఉందా? చంద్రబాబు నాయుడు గారి మెడలో కండు ఉందా? దమ్ము ధైర్యం ఉందా? పవన్ కళ్యాణ్ గారు బీజేపీలోకి వెళ్తున్నారని ఇదే కామినేని శ్రీనివాస్ గారు వేసుకున్నటువంటి అదే కలర్కి సంబంధించిన డ్రెస్ వేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీలో చేరుతున్నారని రాసే దమ్ముందా మీకు? నిస్సిగ్గుగా స్క్రోలింగ్ వేయటం, నిస్సిగ్గుగా ట్రోల్ చేయడం, దళితులని కించపరిచే వ్యాఖ్యలు చేయటం. గతంలో వారి నాయకులే చెప్పారు కదా, దళితుల్లో ఎవరన్నా పుడతారని వ్యాఖ్యలు చేసినటువంటి వాళ్ళకి దళితులంటే చిన్న చూపే ఉంటుంది కదా.
ఒక ఎమ్మెల్యేని ఒక తప్పుడు వార్తని క్రియేట్ చేసి సర్క్యులేట్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. కుల మీడియా కలిగినటువంటి వీళ్ళు ఎంతకైనా దిగజారడానికి సిద్ధమే, ఎంతకైనా దిగజారడానికి సిద్ధమే. ఈ విధంగా నిజంగా రోజు రోజుకి దిగజారిపోతున్నటువంటి విలువలు, రోజు రోజుకి దిగజారిపోతున్నటువంటి ఆర్థిక వ్యవస్థ, రోజు రోజుకి దిగజారిపోతున్నటువంటి విద్యా వ్యవస్థ, రోజు రోజుకి దిగజారిపోతున్నటువంటి రైతుల పరిస్థితి, ఇవన్నిటిని మరచి గవర్నర్ గారి ప్రసంగంలో వాళ్ళకి భజనా కార్యక్రమం చేయించుకోవటం అనేది నిజంగా ప్రతి ఒక్కరూ బాధపడాల్సినటువంటి అంశం. ఈ విషయం మీద మీడియా మిత్రులకు కూడా ఈ విషయాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకువెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈ ఐదేళ్ళు కూడా మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వమని పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నాడు.
ఇవ్వడానికి ఇవ్వకపోవడానికి వారెవరండి? వాళ్ళ కోర్టులో ఉంది, కోర్టులో అంశం ఉంది, కోర్టు నిర్ణయిస్తుంది. కోర్టు నుంచి నిర్ణయం ఎలా వస్తుందో చూసిన తర్వాత దాని మీద ఖచ్చితంగా స్పందిస్తాం. 10% అనేటటువంటి నియమం, నిబంధన రాజ్యాంగంలో ఎక్కడా లేదు. ఇది స్పష్టంగా నేను నా ప్రెస్ మీట్లోనే చెప్పాను. ఇది కావాలని వారు చేస్తున్నటువంటి దుర్మార్గపు ప్రక్రియ తప్ప ఇంకోటి కానే కాదు.
టీడీపీ వాళ్ళు ఒకటి చెప్తా ఉన్నారు సార్, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో 18 మంది కన్నా తక్కువ ఎమ్మెల్యేలు ఉంటే చంద్రబాబు ప్రతిపక్ష హోదా కూడా పోతుంది అని ఆయనే కామెంట్ చేశాడు. ఇప్పుడు దాన్ని ఆయనే వైలేట్ చేస్తున్నారు, కావాలంటే ఎలా అని అడుగుతున్నారు.
సార్, నిజంగా మేము టీడీపీ పార్టీ 2014లో మేము మా దగ్గర గెలిచినటువంటి ఎమ్మెల్యేలని 23 మందిని కొనేసింది. అదేవిధంగా మేము ఆలోచించినట్లయితే ప్రతిపక్ష పార్టీ ఉండకూడదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకున్నట్లయితే, జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్టయితే వారికి వచ్చినటువంటి 23 మందిని పార్టీ మార్చుకొని మేము కూడా ప్రతిపక్షం లేకుండా చేసేవాళ్ళం కదా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చాలా సందర్భాల్లో మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు ఉంటే బాగుండు, ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి రాని సమయంలో ఉంటే బాగుండు, నేను మాట్లాడే విషయాలు వింటే బాగుండు, దానికి సంబంధించి వారు ఏమనుకుంటున్నారో వారి పార్టీ విధానం ఏంటో చెప్తే బాగుండు, వారు రాకపోవడం మంచి పద్ధతి కాదు అని అనేక సందర్భాల్లో మాట్లాడారు. మీరు క్లిప్పింగ్స్ ఒకసారి తీసుకొని చూడండి. వారు రావాలని, ప్రజాస్వామ్యం బతకాలని, ప్రజాస్వామ్యాన్ని గౌరవించి వారికి ఉన్నటువంటి వ్యక్తులకి ఎవ్వరికి మేము కండవలేసి తీసుకోలేదు. వారిలాగా సంతలో పశువుల్లా కొనలేదు. ఇవాళ పిడుగురాళ్లలో వారికి ఉన్నటువంటి కౌన్సిలర్లు ఎంతమంది అండి? ఒక్క కౌన్సిలర్ ఉన్నారా? తిరుపతిలో ఎంతమంది ఉన్నారు? అలాగే నెల్లూరులో ఎంతమంది ఉన్నారు? తునిలో ఎంతమంది ఉన్నారు? ఇవాళ ఏ విధంగా గెలుస్తున్నారు వాళ్ళు?
రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ, అవహేళన చేస్తూ, డబ్బు మదంతో విర్రవీగుతూ, డబ్బు కట్టల్ని చూపించి, లాఠీల్ని అడ్డం పెట్టి బెదిరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద ఏ విధంగా దాడి చేస్తూ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు? అట్లా మేము చేసామా? మేము చేయలేదు కదా. వారు రాకుండా మానేశారు తప్ప వారికి ఉన్నటువంటి సంఖ్యాబలం ఎక్కడా తగ్గలేదు కదా. ఇవాళ నా మీద నేనేదో పార్టీ మారుతున్నట్టుగా ఈ రాతలు ఎందుకు రాస్తున్నారు? బట్టగాల్చి పైన వేయడం, లొంగేటటువంటి వాళ్ళకి సూట్ కేసులతోటి, లొంగనటువంటి వాళ్ళకి పోలీస్ కేసులతోటి, అది ఇది రెండు కానటువంటి వాళ్ళకి ఈ విధంగా మీడియాను అడ్డం పెట్టి కుల మీడియాలో వారి వ్యక్తిత్వ హననం చేయడం, ఇదే కదా వారు చేస్తుంది.
అసలు ముందు సభకు వస్తేనే కదా టైం ఎంత ఇస్తారనేది తెలిసేదని కూడా అంటున్నారు సార్ పవన్ కళ్యాణ్.
సభకే కదా మేము వెళ్ళాము రెండుసార్లు, సభలోనే కదా అడిగాం.